ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండితో మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఒక జార్ తీసుకొని అందులోకి 100 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకుంటున్నానండి, బోన్లెస్ చికెన్ అయితే. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే తడిపేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడైతే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా బాగా పిండి సాఫ్ట్గా తడిపేసుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసేసి పిండి మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇందులో కొంచెం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మనకు ఈ ఆనియన్స్ అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. మనకు టమోటాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఇదైతే కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత అయితే ముందుగా గ్రైండ్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ చికెన్ వేసేసుకొని మొత్తం బాగా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ సాల్ట్ పసుపు మొత్తం బాగా ఇలా కలిపేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత అయితే మనకు ఇంకా పసుపు అయితే వేసుకున్నాం కదండి. ఇది బాగా పచ్చివాసన అయితే పోయింది మనకు. చికెన్ కూడా ఇంకా ఉడికిందండి మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇంకా మనకు ఒక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా మనకు చికెన్ కీమా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానింది చూడండి. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా చేతితో ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా మనకు ఏ సైజ్ అయితే పిండి ముద్ద కావాలో ఆ సైజ్ అయితే మనం తీసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ ఏ సైజ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ఉండలుగా చుట్టేసుకుందామండి. ఇంకా మనం కొంచెం పొడిపిండి అయితే వేసుకున్నానండి. ఇంకా మనం దీన్ని కర్రతో అయితే రుద్దేసుకుందాం. ఇంకా మనం ఇలా రుద్దేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇక్కడ ఇంకొక చపాతి అయితే రుద్దేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే రుద్దేసుకోవాలి. ఇంకా ఒక చపాతి అయితే ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా ముందుగా మనం చికెన్ కీమా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ కీమాను అయితే ఇంకా దీనిపైన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీనిపైన ఇంకొక చపాతి అయితే వేసుకోవాలి. ఇలా మనం బాగా సైడ్లకి అయితే బాగా ప్రెస్ చేసుకుందాం. ఇంకా ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా మనకు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత లోపల స్టఫింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా పిండి అయితే తీసుకుందాం.
ఇంకా ఇలా చేతిలోకి అయితే తీసుకున్నానండి. ఇంకా మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి సైడ్లకైతే, ఎక్కడ మనకు విడిపోకుండా. ఇంకా ఇలా రౌండ్గా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తున్నానండి మీకు. సేమ్ అదే విధంగా చపాతీ పైన మనం ఈ చికెన్ కీమా అయితే పెట్టేసుకోవాలి. మనం బయట వందలు వందలు పెట్టి chicken burger అయితే కొంటుంటామండి. ఇంకా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి ఇలా. ఇంకా దీనిపైన చపాతీ అయితే వేసేసి ఇంకొకటి ఇలా బాగా సైడ్లకి అయితే ఒత్తేసుకోవాలండి, ఎక్కడ విడిపోకుండా. ఇంకా ఇప్పుడు ఈ కట్టార్తో అయితే కట్ చేసుకుందాం. మన ఇంట్లో ఏది ఉంటే అది, మూత ఉన్నా మూత, లేదంటే ఏదైనా చిన్న గిన్నె ఉన్నా మనకు ఇలా కట్ చేసుకుందామండి. ఇంకా ఇలా సైడ్లకి అయితే బాగా గట్టిగా ప్రెస్ చేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. కొంచెమే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా రెడీ చేసుకున్న దీన్ని నిదానంగా వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక సైడ్ అయితే కాలిందండి, ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందాం. నిదానంగా తిప్పేసుకోవాలి. ఇంకా రెండు వైపులా మనం అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలాగే చూడండి, మనకు ఇదైతే బాగా రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇంకొక వైపు అయితే తిప్పేసుకున్నానండి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి. ఇంకా మనం ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ snack ఐటమ్ గాను చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా దీన్ని అయితే చికెన్ కీమాతో అయితే చేసుకున్నామండి. ఈ snack ఐటమ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం కేవలం 10 నిమిషాలు అయితే ఇలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత సూపర్గా ఉందో, కలర్ కూడా మనం చూసే లోపల నోరు ఊరిపోతుందండి తినాలని. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.